హాయ్ ఫ్రెండ్స్, పూట సేలో ఇదిగా పాలకూర పప్పు, బెండకాయ, వంకాయ వేపుడు, వంకాయ ఫ్రై, రాగి సంగటి ముద్ద.
వంకాయ ఫ్రై,
ఇది నైట్ జార్జీ వెళ్తున్నాము. అక్కడ పిజ్జా, బర్గర్లు,
same opposite food.
Opposite bread items, ఒక ప్రాంతానికి తగ్గట్ట ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి.
అంటే ఇక్కడ ఫుడ్‌కి, అక్కడ ఫుడ్‌కి మీకు చాలా తేడా ఉంటది కదా సార్? ఇప్పుడు మీకు ఇలా అలవాటయ్యి అక్కడ అలవాటు మీకు డైరెక్ట్ అవుతదా?
ఉంటుంది.
అలవాటు జీర్ణం అవుతదా అక్కడ?
ఒక రోజు రెండు రోజులు కొంచెం,
రెండు రోజులు కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట.
ఆ తర్వాత నేచర్ వాత నేచర్కి ఏంటంటే గొప్పతనం ఏంటంటే
ఆ తర్వాత నేచర్ బాడీ ట్యూన్ చేసుకుంటుంది. అక్కడ కూడా ఫుడ్స్
అక్కడ ఉన్న చలిని కొన్ని రెండు రోజుల తర్వాత ట్యూన్ చేసుకుంటుంది, రెండు రోజుల తర్వాత ఫుడ్ని ట్యూన్ చేసుకుంటుంది.
నేచర్కి అలవాటు అడ్జస్ట్ అవ్వాలి, తప్పదనమాట. ఎక్కడైనా ఆడ ఉంటుంది.
అక్కడ ఎక్కువ ఎటువంటి ఫుడ్ ఉంటది సార్ మీకు? అంటే మీకు అంటే ఆహ్, అక్కడ మీకు తగ్గట్టుగా ఏదన్నా దగ్గరలో దొరుకుతాయా?
దొరుకుతాయి, ఫ్రూట్స్ దొరుకుతాయి, మంచి కూరగాయలు, సాలెడ్ దొరుకుతుంది.
మొన్న వెళ్ళినప్పుడు, ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చూపించిన మాకు ఏజెంట్ లాగా ఆయన ఉన్నాడు. ఏది ఫైట్ మాస్టర్ ఏంటి ఫుడ్స్ పళ్ళు పళ్ళు అంటాడు ఏంటి అని ఆయన ఆడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే మనకి ఎక్కడైనా మంచి సాధి ఆహారం దొరుకుతుంది, మంచిగా ఉంటుంది.
మన మనసు పెడితే ఎక్కడైనా.
ఇంకోటి ఏంటంటే షూటింగ్ టైంలో మాకు ప్రొడక్షన్ అక్కడ నుంచి తీసుకొస్తారంట, వండేవాళ్ళు వస్తున్నారు. వాళ్ళు అడ్జస్ట్ మనకు మన మన స్టైల్లో ఫుడ్ తయారు చేస్తారు అక్కడ. మేము వెళ్ళినప్పుడు ట్రెక్కింగ్ వెళ్ళినప్పుడు ఉండదు, వాళ్ళు తినేస్తున్నారు. అక్కడ వాళ్ళు అందరికీ ఆర్డర్ అయితే తింటున్నారు. సీజ్ ఇంత సీజు ముక్కలు అంటే బ్రెడ్ ముక్కలు అది బ్రెడ్లా తినేస్తున్నారు. సీజ్ అంటే కొవ్వు అనుకుంటే అది తింటున్నారు వాళ్ళు. ఏంటో అర్థం కాదు. ఒక ఏరియా తగ్గట్టు ఒక ఫుడ్ అలా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీరు ఇక్కడొచ్చి ఫార్మ్ హౌస్‌లో మంచి చెట్ల కింద మంచిగా ప్రశాంతంగా కూర్చొని తింటున్నారు సార్. మీకు అక్కడికెళ్ళిన తర్వాత అంతా ఫైవ్ స్టారు అది చ చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఇక్కడికి వెదర్‌గా పోలిస్తే ఎలా ఉంటుంది మీకు? ఫుడ్ అనేది పక్కన పెడితే వెదర్‌గా.
మనం ఏంటంటే ఎక్కడ ఏ ప్రాంతానికి తగ్గట్టు ఆ ప్రాంతానికి ట్రైప్ అవ్వాలి బాడీ. నేను ఇట్టే ఉంటానంటే కుదరదు అనమాట. అందుకని ఆడికి వెళ్ళినా రెండు మూడు రోజుల తర్వాత బాడీ ట్యూన్ చేసుకుంటుంది. అందుకే దానికి తగ్గట్టుగా మనం ట్యూనింగ్ తగ్గట్టుగా మనం అడ్జస్ట్ అయిపోవాలి, దానికి తగ్గట్టుగా. నువ్వు చూపించే
నువ్వెందుకు వెళ్తున్నావు?
ఆత్మ వెళ్తుంది ఆడికి.
ఇప్పుడు చూపించాను అక్కడ మీకు జార్జియాలో హోటల్ లోపల బ్రెడ్స్ అవన్నీ ఐటమ్స్ చూపించి తిన్నాను. అక్కడ ట్యూన్ చేసుకున్నాను అనమాట. ఏం లేదు, ఆ పరమాత్మ స్వరూపులారా, మనం ఎక్కడ ఉండాలి, ఏ ఫుడ్ తినాలి, ఏ ఏ ప్రాంతం భూమి మీద కాలు పెట్టాలి అనేది నేచర్ డిసైడ్ చేస్తుందంట. మన చేతుల్లో ఏం లేదు. ఇప్పుడు ఈ జార్జియా వెళ్ళాలని మేము అనుకోవట్లేదు. షూటింగ్ వాళ్ళు మాకు ఇట్లా షూటింగ్ డేటే తీసుకెళ్తున్నారు. అటు ఏ ప్రాంతం ఆ ప్రాంతం మనం ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ప్రపంచంలో ఏమేమి తిరగాలి. మారుమూలలో పుట్టిన మేము ఏదో విలేజ్లో గ్రామంలో పుట్టి పొలాల్లో గేదెల మధ్యన ఎదిగిన వాళ్ళమి. ఈ భగవంతుడు మమ్మల్ని అలా తిప్పుతున్నాడు. ఓకే, నేచరే ఇంట్రెస్ట్ కదా, నేచర్ పర్మిషన్ తోటి మనం ఇక్కడికి వచ్చాం భూమి మీదకి. ఆడి పర్మిషన్లో మనం తిరగాలన్నమాట. అందుకని మన మన లెక్కలో మన అన్ని పక్కన మడిచిపెట్టి ఆయన లెక్క ఏంటి అది మనం చేస్తూ ఉండాలి. భగవంతుడి లెక్క ఏంటి, ఆయనకు లెక్క ఉంటుంది, ఎక్కడెక్కడ తిప్పుతాడో ఆ తిప్పేటప్పుడు ఆ అనుభవాన్ని మనం కూడా షేర్ చేసుకొని ఎన్ని సూత్రాన్ని నా గొప్పతనం నేను గొప్పవాడిని అనుకుంటే అంటే అహంకారం వస్తుంది. ఏది కూడా ఊరు చేతుల్లో ఏది మన చేతుల్లో లేదు. అంతా నేచరే మనం డిసైడ్ చేస్తుంది మనం ఎక్కడ ఉండాలి, ఏమి ఉండాలి. ఈ పూట ఇక్కడ తింటున్నాం, రేపు ఎక్కడ తినాలి, రేపు ఇదే టైంలో నేను జార్జిలో దిగుతాం, రేపు ఇదే టైంలో మేము తినే ఫుడ్ మీకు తీసి పెడతాం, కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఇది తిన్నాము, రేపు మధ్యాహ్నం ఏం తింటున్నాం అని. <laughs> Okay, thank you.
Okay.
Okay, bye.